మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి మరో గట్టి షాక్ తగిలింది. నర్సాపూర్ మాజీ mla madan reddy ఆ పార్టీకి రాజీనామా చేసి అధికార కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ను బీఆర్ఎస్ నుంచి సునీత లక్ష్మారెడ్డికి అవకాశం ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ సమయంలో మెదక్ ఎంపీగా అవకాశం కల్పిస్తామని మదన్ రెడ్డి మాజీ సీఎం కేసీఆర్ హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఆ స్థానాన్ని మాజీ కలెక్టర్ వెంకట్రామ్ రెడ్డికి ఇవ్వడంతో మదన్ రెడ్డి అసంతృప్తికి గురైనట్లుగా తెలిసింది. ఈ నేపథ్యంలోనే మంగళవారం మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లితో మదన్ రెడ్డి భేటీ అయ్యారు. మదన్ రెడ్డి కాంగ్రెస్లో చేరాలని నిర్ణయించుకున్న తర్వాతే మైనంపల్లి వద్దకు వెళ్లి చర్చలు జరిపారని ఆయన సన్నిహితులు పేర్కొన్నారు. సీఎం రేవంత్ సమక్షంలో మదన్ రెడ్డి త్వరలోనే కాంగ్రెస్లో చేరుతున్నారని కాంగ్రెస్ వర్గాలు వెల్లడించాయి. ఎంపీ ఎన్నికల వేళ మదన్ రెడ్డి నిర్ణయం బీఆర్ఎస్ కు తీవ్ర నష్టం కలిగించే అవకాశాలు ఉన్నాయని పార్టీలో చర్చ జరుగుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే మదన్ రెడ్డి కాంగ్రెస్లో చేరాలని నిర్ణయించుకోగా మాజీ మంత్రి హరీష్ రావు నచ్చజెప్పడంతో అప్పుడు ఆయన కాంగ్రెస్లో చేరే విషయాన్ని విరమించుకున్నారు. ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకోవాలని నిర్ణయించుకోవడం విశేషం.